MYTV ప్రేక్షకులకు నమస్కారం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక్కో రాశి వారు ఒక్కో రకమైన గుణాన్ని కలిగి ఉంటారు. కొన్ని రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైన గుణాలనేవి ఉంటూ ఉంటాయి. దానిలో ముఖ్యంగా తుల, కుంభ, కన్య, మీన, సింహ, మిథున రాశులు చాలా ప్రత్యేకమైనటువంటి గుణాలను కలిగి ఉంటాయి. ముందుగా తులారాశి. ఈ తులారాశి వారు ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇబ్బందులలో ఉన్నప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలో ఆలోచించే శక్తి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు మిత్రులు కష్ట సమయాలలో వీరిని ఆశ్రయిస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక సొల్యూషన్ చెప్తారు. దానిలో దిట్టనే చెప్పాలి ఈ తులారాశి వారు. కష్టాలలో కూడా గట్టెక్కడంలో వీళ్ళు చాలా దిట్టనే చెప్పాలి. ఇతరులని చాలా సందర్భాలలో ఇబ్బందుల నుంచి కూడా గట్టెక్కిస్తారు. ఇతరులకి సహాయం చేయడంలో ఎప్పుడూ కూడా ఈ రాశి వారు ముందుంటారు. వీరు మంచి సలహాదారులుగా కూడా ఉంటారు. ఇతరులకు ఎవరైనా సరే సహాయం చేయడానికి ముందుండి వారి బాధలను తప్పకుండా తీరుస్తారు. తర్వాత రాశి కన్యారాశి. కన్యారాశి వారు మంచి విశ్లేషకులని చెప్పాలి. వీరు ప్రతి విషయంపై కూడా సమగ్రహంగా మాట్లాడగలుగుతారు. దానిపై ఎంతసేపైనా సరే చర్చించగలుగుతారు. ప్రతి సమస్యలో ఉండే మంచి చెడులను వివరిస్తారు. వీరికి గణితంలో చాలా నాలెడ్జ్ ఉంటుంది. వీరి మైండ్ని అంచనా వేయడం చాలా కష్టమని చెప్పాలి. వీరికి మేధస్సు చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ కూడా ముందుంటారు. తర్వాత రాశి మీనరాశి. ఈ మీనరాశి వారు ఎక్కువగా భావోద్వేగాలను కలిగి ఉంటారు. వీరు ఇతరులను చాలా బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఏదైనా సమస్యను వీరితో చెప్తే చాలు వెంటనే స్పందిస్తారు. అయితే వీరు చిన్న కష్టం వచ్చినా సరే వెంటనే ఎంతో ఎమోషన్ కు గురవుతూ ఉంటారు. ఈ మీనరాశి వారు మనసులో ఏమి ఉన్నా కూడా దానికి బయట చెప్పేస్తూ ఉంటారు. ఏదైనా విషయాన్ని మనసులోనే దాచుకొని ఎక్కువ కాలం ఉండలేరు ఈ రాశివారు. ఆ విషయాన్ని అందరి ఎదుట ఏదో ఒక రోజు చెప్పేసి తర్వాత బాధపడుతూ ఉంటారు. వీరు చాలా సున్నితమైన మనస్కులుగా చెప్పవచ్చు. సింహరాశి వారు. సింహరాశి వారిలో కరుణ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి విషయాన్ని కూడా మనసులోనే ఉంచుకుంటారు. వీరు ఎలాంటి సమస్య పైన అయినా సరే పోరాడటానికి సిద్ధంగా ఉంటారు. తాము నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా రెడీగా ఉంటారు ఈ రాశివారు. దేనికి లొంగరు ఈ రాశివారు. న్యాయం వైపే ఉంటారు. వీరికి వాక్చాతుర్యం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. సింహరాశి వారు ఎక్కువగా గొప్ప వ్యక్తులుగా, రాజకీయ నాయకులుగా ఎదుగుతారు. వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఒకరిని ఎప్పుడూ కూడా విమర్శించరు. ఎవరినైనా వీరిని ఒక్క మాట అంతే మాత్రం అస్సలు తట్టుకోలేరు. మిథున రాశివారు. వీరు పరిస్థితులను ముందుగానే అంచనా వేస్తారు. వీరు అత్యంత తెలివైన వ్యక్తులు. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో వీరికి చాలా బాగా తెలుస్తుంది. కష్ట సమయాలను, ఇబ్బందులను ముందే పసిగట్టి వాటిని అనుకూలంగా మార్చేసుకోగల శక్తి వీరిలో ఉంటుంది. వీరు ఎలాంటి పరిస్థితులైనా సరే తమకు అనుకూలంగా మార్చుకోగల శక్తి రాశుల్లో ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.